Hello everyone, welcome back to my new vlog. అందరూ బాగున్నారా? అండ్ ఇంకా మేము కూడా బాగున్నామండి. మేము బాగున్నాం కానీ ఇంకా కామారెడ్డిలో కొన్ని పరిస్థితులు అయితే అస్సలు బాగాలేదు. సో ఇంకా వర్షం తగ్గిన తర్వాత ఇంకా నేను మా వారు బయటికి వెళ్ళి చూద్దామని చెప్పేసి అయితే ఇంకా ఇద్దరము అట్లనే ఇంకా కొంచెం పనులు కూడా ఉన్నాయి. ఆ పని అంతా చేసుకొని ఇలాగా చూద్దాము కామారెడ్డి అసలు సిచ్యువేషన్ ఎలా ఉందని చెప్పేసి ఇంకా మా ఆయన్ని తీసుకొని ఇంకా నేను కూడా బయటికి అయితే వెళ్తున్నాం అన్నమాట. దారి పొంట చూస్తే అక్కడక్కడ కొమ్మలు విరిగిపోయి మోరీలు జామ్ అయ్యి అస్సలు సిచ్యువేషన్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎలా ఉన్నాయంటే మామూలుగా లేదు. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా కామారెడ్డిలో వర్షాలు పడ్డాయి ఈసారి అయితే అస్సలు దారుణము. కొన్ని అంటే మోస్ట్లీ జస్ట్ ఒక 25% డ్యామేజ్ అయింది. మిగతా అంతా కామారెడ్డిలో ఎవరికి ఏం లేదు. మీడియా అంతా బాగా అంటే లేనిది ఉన్నట్టు క్రియేట్ చేసి కొంతవరకు చెప్పిన కొన్ని రియాలిటీ ఉన్నాయి కదా. సో ఇది ఇక్కడ అసలు వరద వచ్చిన ప్రాంతం అయితే ఇది. అసలు నిజానికి వరద వచ్చి కొట్టుకుపోయిన ప్లేస్ ఎక్కువగా మోస్ట్లీ ఈ రోడ్ నుంచి ఆ ఫంక్షన్ హాల్ కనిపిస్తుంది కదా, మొత్తం ఈ లొకేషన్ అంతా కూడా ఫుల్ వాటర్తోని ఈ ఏరియా ఒక 4-5 కాలనీకి అయితే కొంచెం డ్యామేజ్ అయింది. ఇంకా కొంచెం కాదు చాలానే అయింది. ఇది వచ్చేసి కామారెడ్డిలో హౌసింగ్ బోర్డు GR colony. అసలు వరద వచ్చి కార్లు కొట్టుకుపోయింది ఈ ప్రాంతం అంతా అదే అన్నమాట. ఇంకా అందుకని నాకు మనసాగక నాకు కూడా చూడాలనిపించింది. ఎందుకంటే చూడాలి కదండి, ప్రకృతి విలాతాండం ఎంత చేసింది, మనకు కూడా కొంచెం ఐడియా ఉంటుంది, చూద్దాము వాళ్ళ పరిస్థితులు ఏందని చెప్పేసి మొత్తానికి ఇదిగోండి మా ఆయన ఆల్రెడీ 2-3 టైమ్స్ వచ్చి చూసేసి వెళ్ళాడు. బట్ నేను చూద్దామని చెప్పేసి అంటే ఇంకా మా ఆయన నన్ను తీసుకొని వచ్చిందన్నమాట. వర్షం పడ్డప్పటి నుంచి చూస్తూనే ఉన్నారు, వాళ్ళకేం లేదు కానీ ఇంకా నేను కూడా చూద్దామని చెప్పేసి అనిపించింది. బట్ చూస్తూ ఉంటే నిజానికి షాక్ అయిపోయాను నేనైతే. నిజానికి ఎంత దారుణంగా ఉందంటే మామూలు సిచ్యువేషన్ కాదు అసలు. ఒక్కొక్క దగ్గర వరదలు కొట్టుకొచ్చి మొత్తం రోడ్డు కొట్టుకుపోవడము ఇదంతా చూసారు. ఇక్కడ ఉన్న పంట పొలాలన్నీ నష్టము, రోడ్ అంతా డ్యామేజు. నేను వాయిస్ అక్కడే మీకు చెప్పొచ్చు, కాకపోతే నా ఫోన్లో నేను Lucky తల్లికి వీడియో కాల్ పెట్టేసి వచ్చాను కాబట్టి నా వాయిస్ రాలేదు, అందుకనే నేను వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. సో అలాగా బట్ చూస్తున్నారు కదండి, రోడ్ అయితే టూ మచ్ అసలు. ఒక దగ్గరే కాదు, ఇక్కడ నుంచి ఈ GR colony housing board area అంతా హాస్టల్లో పిల్లలు మునిగిపోవడము అంతా అంత దారుణం జరిగింది. ఎందుకంటే ఇవి అంతా చెరువు కింద భాగంలో నుంచి కాలువ పోతూ ఉంటుంది కాబట్టి అది ఆటోమేటిక్గా అక్కడ ఉన్న వాళ్ళకి ఇబ్బంది అయిపోయింది అది. సో ఒక్కొక్కరు అయితే ఇది మొత్తం ఇప్పుడు కొంచెం వర్షం తగ్గిన తర్వాత అంతా క్లీనింగ్ అంటే ఇప్పుడు ఇండ్లలోకి వాళ్ళ మంది అంతా వచ్చి అప్పుడంతా రెస్క్యూ టీం వాళ్ళందరినీ బయటికి తీసుకొచ్చేసిర్రు. బట్ ఇప్పుడంటే ఇప్పుడు అంత వరద తగ్గిన తర్వాత సో ఈ ఏరియా, ఈ బిల్డింగ్ లెఫ్ట్ సైడ్లో కనిపిస్తున్న ఈ బిల్డింగ్స్ ఉన్నారా, ఇదంతా ఏరియా మొత్తం టోటల్లీ గ్రౌండ్ ఫ్లోర్ అంతా మునిగిపోయినాయి అన్నమాట. సో మొత్తానికి ఇక్కడ ఈ వినాయక మండపం ముందు చూసారు అంటే వినాయకుని తయారు చేసి ఇందులో మొత్తం వినాయకులు మొత్తం నీళ్ళలో కొట్టుకుపోయినాయి అంటే ఇవన్నీ కూడాను చాలా నష్టం, ఆస్తి నష్టం అయితే చాలా ఎక్కువ జరిగింది. ఇప్పుడు అంతా పబ్లిక్ వచ్చి అంత ఇల్లు చూసుకోవడము అదంతా చూస్తూ ఉంటే నిజానికి దారుణము.
కార్లు కొట్టుకుపోయిన ఉన్న చూసారా, ఈ షెడ్ నుంచే ఆ కార్లన్నీ కొట్టుకుపోయినాయి అన్నమాట. బట్ ఒక్కొక్కరి చెప్పద్దిగా బాధ, అది మాటల్లో చెప్పలేమండి. ఎవరిని కదిలిచ్చినా కానీ కన్నీటి గాథనే ఉంది. లక్షల్లో లక్షల్లో ఆస్తి నష్టము. ఎందుకంటే ఒక ఇల్లు అన్నాక ఎన్నో ఐటమ్స్ ఉంటాయండి. ఫ్రిడ్జ్, టీవీ, సోఫాలు అయితేనేమి, ఇంకా ఇంకా ఇతరితర ఏదైనా డాక్యుమెంట్స్ కానీ, మెమోస్ కానీ, ఇంకా అంటే మన ఇంటర్ 10th memos అలాంటి ఎన్నెన్నో డాక్యుమెంట్స్ అన్నీ కూడా వాటర్లో తడిసిపోయినాయి అన్నమాట. సో ఇంకా ఒక్కొక్కరు ఫోన్ చేసి ఈ సిచ్యువేషన్ ఆ సిచ్యువేషన్ అంటే చాలా బాధ అనిపించింది.
10-15 డేస్ తర్వాత ఇంటి దగ్గరకు వచ్చిన. ఇది మా ఇల్లు చూపిస్తాను మీ అందరికీ. చాలామంది అక్క హోమ్ టూర్ చేయండి, హోమ్ టూర్ చేయండి అని అడుగుతున్నారు. వర్క్ అంతా అయినాక చెప్తా. పైన యూపీవీసీ షీట్స్ అయిపోయింది. ఇక్కడ ముందుగా సింపుల్గా ఇలా డిజైన్ చేయించాం, బట్ బాగుంది లుక్. టైల్స్ గ్రానైట్తోని. ఇది ఇంటి ముందు వెలివేషన్. సింపుల్గా, హడావిడి లేదు, ఎక్కువ డెకరేషన్స్ అలాంటివి అస్సలు లేదు మా ఇంటికి. సింపుల్గా ఉండాలి, చూడడానికి లుక్ బాగుండాలి, అంతే. మెయింటెనెన్స్ ఎక్కువ ఉండదు, అలాంటిది అన్నమాట.
పైనుంచి వ్యూ, ఆకాశం భూమి రెండు కలిసిపోయినట్టు కనబడుతున్నాయి కదా. ఇదిగోండి హైవే పైన ట్రాఫిక్ జామ్ చూడండి, ఇక్కడ నుంచి అక్కడ వరకు మొత్తం ట్రాఫిక్ జామ్ నిలిచిపోయింది. ఫుల్ వర్షం, సో విపరీతంగా ఉంది. ఇప్పుడు మా ఇంటి పై నుంచి కనిపించే చెరువు ఫుల్గా నిండిపోయింది. మా ఇంటి పక్కన ఏముండదు, అదో 3-4 కిలోమీటర్ దూరం ఉంటుంది అనుకోండి. ఇదంతా traffic jam, vehicles only one వేనే, ఇవి అక్కడే ఆగిపోయినాయి, ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ప్రజెంట్ సిచ్యువేషన్ ఇలా ఉంది కామారెడ్డి. ఏమో అయ్యో టేక్రియాల చెరువు కాడ ఇంకొన్ని పూజా సామాన్లు మిగిలినాయి, అవన్నీ చెరువులు వేసేసి చెరువు చూద్దామని టేక్రియాల చెరువు కాడికి పోతున్నాం. బా నీళ్ళ సౌండ్ ఇక్కడికే చెవులు వలిగిపోయేలా ఉంది, దారుణం. వ్యూ అయితే అబ్బా అబ్బా అబ్బా. కింద చూడు మొత్తం, అగో కింద సైడ్ చూడు. ఓల్డ్ is gold అంటారు అందుకనే కదా. అంటే అప్పుడు మెటీరియల్ అంత క్వాలిటీ ఉంది అది. ఓ
అంటే చాలా గట్టిగా ఉన్నట్టు.
ఎప్పుడన్నా పోయింది కొంచెం కాలం ఎప్పుడో ఎడేయాలి దుబాయ్ చేస్తాను.
గణేష్ గడవ.
ఒర్రు రోరు కొరికి అయిపోయిందా?
ఇవాళ మా ఆయన వాళ్ళ మేనల్లుడు వచ్చిండని చెప్పేసి ధీరజ్ కోసం కూడా, not only for అల్లుడు, బిర్యానీ. ఇలా పుదీనా లేనే లేదు ధీరజ్, ఎట్లున్నా అడ్జస్ట్ అవ్వండి.
వస్తుందా దీనికి?
దాని తర్వాత ఇంకొకటి preparation chicken curry, yummy yummy chicken curry gravy చేశాను. రొట్టెలు చేసే టైం లేదు.
అది ఎమ్మి ఎమ్మి ఉందో కారం కారం ఉందో.
నీ మమ్మీ మమ్మీ ఉందో. దాని తర్వాత white rice, lemon, onion curd ఫ్రిడ్జ్లో ఉంది. ఇది డిన్నరు స్పెషల్ చేసింది. ఇలా పుదీనా ఒకటి మిస్ అయిపోయింది, ఏదో ధీరజ్ అడిగాడని అడపాదడపా చేసిన. స్మెల్ ఎట్లుందిరా ధీరజ్?
ఏ బాలే బాలే ఛీ.
అంతేలే, ఇదంతా ఎవరు తింటారో.
ఏమో నాకు తెలుసా.
కొంచెంగా కూడా కింద మాడిపోయింది.
ఓకే బాయ్ గైస్, నాకు ఆకలి.
చాలా రోజుల నుంచి అడుగుతుండు, ఇంకా అందుకని చికెన్ బిర్యానీ, ఇగో chicken curry, white rice, so పెరుగు ఏదిరా పెరుగు.
ఇది
ధీరజ్ కొంచెం టేస్ట్ చేయనా?
నాకు చెప్పి
అబ్బా.
మంచిగానే ఉంది.
పుదీనా లేదు. బాయ్.
అండ్ ఇంకా వస్తూ వస్తూ అయితే మా ఆడబిడ్డ అయితే ఇది ప్రసాదం తీసుకొచ్చింది. ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో మీ అందరితో షేర్ చేసుకున్నాను కదా, పూర్ణం బూరెలు అలాగే భక్ష్యాలు అండ్ కొంచెం పులిహోర కూడా తీసుకొచ్చింది. నేను తిన్నాను, Lucky తల్లి కూడా తినిపిస్తూ ఉన్నాను అనమాట. మా అల్లుడు తనే కూర్చున్నాడు కదా, మా నడిపి ఆడబిడ్డ కొడుకు అన్నమాట. సో దుబాయ్ నుంచి వచ్చాడు. ఇంకా సర్లే ఇంకా చాలా రోజుల తర్వాత వచ్చింది కదా అని చెప్పేసి ఇంకా అలాగా స్పెషల్స్ అయితే ఉంటాయి కదండి, ఇంకా అందుకనే మా ఆడబిడ్డ కూడా వచ్చిందన్నమాట. ఆల్రెడీ వచ్చి రాఖీ పండగ ముందే వచ్చారు కానీ ఇంకా కొన్ని కారణాలు అక్కడ ఇక్కడ కొంచెం వర్క్లన్నీ బిజీగా ఉండి ఇంకా మొత్తానికైతే ఈరోజు అయితే మా ఇంట్లో భోజనాలు అన్నమాట. చూసారు కదా నేను చేసిన స్పెషల్స్ అయితే ఇవి. ఇంకా Lucky తల్లికి కూడా కొంచెం తినిపించాను, లేదంటే ఇంకా నేను కూడా తింటూ Lucky తల్లికి తినిపిస్తూ ఉన్నాను. కూల్ డ్రింక్ ఒకటి కొంచెము, ఆల్రెడీ క్లైమేట్ కూల్ కూల్గా ఉంది కానీ ఇంకా కొంచెం కూల్ డ్రింక్ ఉంటే చాలా రోజులు అయింది అది కూడా అని చెప్పేసి కూల్ డ్రింక్ కొంచెం తాగేసి Lucky తల్లికి నేను తినిపిస్తూ ఇంకా నేను కూడా తిన్నానన్నమాట. ఇంకా ధీరజ్ కూడా సోఫాలో కూర్చొని వాడు కూడా తింటా ఉన్నాడు, మా ఆయన కూడా తింటున్నారు. వీడియో తీస్తుంది మా ఆయనే కాబట్టి మీకు కనిపించరు. ఓవరాల్గా ఇది మా స్పెషల్ అయితే. బట్ ఏదైనా కానీ ఇంకా కొన్ని కొన్నిసార్లు ఫ్యామిలీతో ఇలా కలిసి అందరం భోజనం చేస్తూ ఉంటే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది కదా. నేను కింద కూర్చొని తినిపిస్తూ ఉంటే Lucky తల్లి అసలు దానికి హైట్కి సరిపోవట్లేదు, నా చెయ్యి అందట్లేదు. ఇంకా అందుకనే ఫస్ట్ Luckyకి తినిపిద్దాము అని చెప్పేసి రొట్టె అయిన తర్వాత రొట్టెలు చేసే టైం లేకుండా ఉండింది, అందుకనే రొట్టెలు అయితే బయట నుంచే తీసుకొచ్చారు. జొన్న రొట్టెలు, ధీరజ్ కోసం 2 చపాతీలు. ఎందుకో కొన్ని కొన్నిసార్లు ఈ మధ్య అసలు వీలు కుదిరినప్పుడు ఇంకా అలా తీసుకోవాల్సిన సిచ్యువేషన్స్ అయితే కొంచెం ఎక్కువనే వస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు వంట అంతా నేను ఒక్కదాన్ని చేసి గిన్నెలు తోమి అది చేసే వరకే ఫుల్ టైం అయిపోయింది. ఇంకా అందుకని చెప్పేసి ఇదిగో అలా కొంచెం మంచిగా ఒక్కొక్క రొట్టె అయితే తినేసిన తర్వాత Lucky తల్లి కూడా రొట్టెలు చాలా బాగానే ఇష్టంగా తింటుంది, దానికి కూడా ఇష్టమే. ఒక రొట్టె తింటుంది మోస్ట్లీ Lucky తల్లి అయితే. ఇంకా అందుకని చెప్పేసి ధీరజ్ ఏదో టీవీలో చూసుకుంటూ వాడు తింటా ఉన్నాడు. ఇంకా మేమైతే ఇలా కింద పెట్టేసుకొని మంచిగా నీట్గా హ్యాపీగా అయితే తింటూ ఉన్నాం అన్నమాట. సో ఇంకా రొట్టె అయిపోయిన తర్వాత మనం చేసిన biryani special ఇంకా అది.
Everyone, welcome back to Lucky's new vlog. చాలా రోజులైంది కదా Luckyతో మాట్లాడి, ఇవాళ Luckyతో మాట్లాడించడానికి ట్రై చేద్దాం మనం. లక్కప్ప, ఏంటి నీ పరిస్థితులు చెప్పు అందరికీ. Lucky అస్సలు కనిపించట్లేదు, Lucky ఎక్కడా Lucky ఎక్కడా అని అడుగుతుర్రు అందరు.
Lucky ఇక్కడ ఇక్కడ.
ఎక్కడా? ధీరజ్ దగ్గరనా? సో Luckyతో చిట్చాటి వల్ల తినుకుంటా Luckyని ధీరజ్ చూసుకున్నాడు. ఇంతాక నేను బయటికి వెళ్ళొచ్చిన అన్నమాట, కొంచెం పని ఉంటే చెప్తా. ఆ పని ఏందనేది కూడా త్వరలో రివీల్ చేస్తా. సో ఇది లక్కమ్మ, Luckyకి మార్నింగ్ మంచిగా షాంపూ వాష్ చేసిన, దుయ్యాలి ఇప్పుడు మంచిగా ఆయిల్ వేసి. Luckyకి అసలు ఎట్లుంది చెప్పు. Lucky గానికి మోషన్ ప్రాబ్లం అవుతుంది అస్సలు. ఏం లక్కు బాగా ఇబ్బంది అవుతుంది. సిరప్ వేసిన ఖర్చు పెట్ట అక్కకి. నాప్కింది అక్క, నాప్కింది తేవా కొంచెం అక్క నుంచి డైనింగ్ టేబుల్ పైన. సో అది అస్సలు ఫుడ్ మంచిగానే తింటుంది కానీ మోషన్ ఫ్రీ లేదు పాపం, ఇబ్బంది అవుతుంది Lucky గానికి.
చెప్పు, ఏమనిపిస్తుంది నీకు? పానం హుషారుందా? నవ్వుడు కాదు, నవ్వుతూనే ఉంటుంది అన్నిటికీ. టీవీ అక్కడ ఏదో చూసుకుంటా. ఏం చెప్పలేలే నీ గురించి. Lucky గాడు చాలా మంచోడు అని చెప్పినా అంతే. ఏం చెప్పలేదే, నవ్వుడు కాదు. చెప్పు నీ ఫ్రెండ్స్కి నీ ఫ్యాన్స్కి ఏమన్నా చెప్పాలనుకుంటున్నాను? Lucky అంతా ఇంటర్వ్యూ ఈరోజు. ఎవరో లక్కమ్మ, ఏం చేద్దామంటావు? నువ్వు తింటావు మరి? తీసుకో, నువ్వు తిను, నువ్వు తిను, నువ్వు తిను. అది తినదట. సో బట్టలు అయితే అటో ఇటో కొంచెం ఆరినాయి. మంచిగా ఆరిన బట్టలు సడన్గా ఎండ వచ్చింది కథ. గోవింద. లక్కులు లక్కులు లక్కమ్మా లక్కు తల్లి. పిల్లలకి 1 వీక్ హాలిడేస్. ధీరజ్కి, ధీరజ్ అయితే మోస్ట్లీ 1 వీక్ ఫీవర్ వచ్చింది కదా. మండే పోయినావు కదా బేటా? సాటర్డే పోయినావా? 1 వీక్ డుమ్మా. ఈ వర్షం పడడం వల్లేమో ఫస్ట్ వరకు హాలిడే ఇచ్చేసింది. అది సిచ్యువేషన్.
అండ్ ఇంకా Lucky తల్లితోని ఇలా మాట్లాడుతుండగానే మా ఇద్దరు చెల్లెలు సడన్గా వచ్చిర్రు అన్నమాట. సడన్గా వచ్చి అక్క జ్వరం వస్తుంది కదా, అవి అసలు రావడానికి వర్షంలో ఒకరింటికి ఒకరు వెళ్ళడం ఎంత కష్టం, అసలు ఎక్కడికి వెళ్ళింది లేదు. ఇంకా అందుకనే వర్షం తగ్గినాక ఇద్దరు వచ్చి సడన్గా వచ్చిర్రు అన్నమాట. ఇంకా వస్తే ఇంకా సర్లే కాసేపు మాట్లాడి, ఇంకా అప్పటికే నైట్ టైంలో అంటే ఈవినింగ్ టైంలో వచ్చారు, 5:30 6కి ఏమో వచ్చారు. సర్లే ఇక ఇంటికి ఏం వెళ్తారు, ఇంకా ఇక్కడనే వంట చేసుకొని తిందామంటే ఇంకా అప్పటికప్పుడు చికెన్ తీసుకొచ్చి వంట చేస్తున్నాం. మా చెల్లి చికెన్ తినా అంటే తన కోసం అయితే ఆకుకూర తోటకూర టమాటా చేస్తున్నాను అన్నమాట. ఇంకా మొత్తానికి ఇలా అనుకోకుండా ప్లానింగ్ చేసుకున్నాము. నెక్స్ట్ ఇదంతా దాని తర్వాత ముందు వీడియోకి తర్వాత 2 రోజుల తర్వాత వీడియో అన్నమాట. ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అనుకోకుండా ఇలా వచ్చేసరికి. ఇక సో కొంచెం చిన్న చిన్న పార్టీస్ ఇలా చేసుకొని అప్పుడప్పుడు కలుస్తూ ఉంటామన్నమాట. మనకు కూడా నలుగురు సమస్యలు అంటే నలుగురితో సమస్య పంచుకుంటే ఈజీగా ఉంటుంది, కాసేపు హ్యాపీగా ఉంటాం కదా. ఇంకా అందుకని చెప్పేసి అందరం కలిసి మేము వంట చేసే వరకు వీళ్ళు మంచిగా కూర్చొని మూవీ చూస్తున్నారు. ఏదో మూవీ పార్కింగ్ మూవీ చాలా బాగుందని చెప్పేసి మూవీ చూస్తూ ఉన్నారు. Lucky తల్లి ఏమో అలా మంచిగా హ్యాపీ హ్యాపీగా ఊగిపోతూ ఉందన్నమాట. బట్ ఏదైనా కానీ ఫ్యామిలీస్తోని ఏదైనా మీకు బాగా కనెక్ట్ ఉన్న వాళ్ళతో అప్పుడప్పుడు ఇలా గెట్ టుగెదర్స్ కానీ అట్లా వెళ్తూ ఉంటే చాలా చాలా బాగా అనిపిస్తుంది. బట్ ఎప్పుడో కాదు, మంత్లీ వన్స్ మనకు వీలున్నప్పుడు ఏదో ఇలా అనుకోకుండా, ఇప్పుడు మాకు కూడా ఇది అనుకోకుండా జరిగిందన్నమాట. అనుకోకుండా ఇద్దరు చెల్లెళ్ళు వస్తే ఇంకా మా మరుదుల్ని కూడా ఇంటికి వచ్చేసేయండి అని చెప్పేసి పిలిస్తే ఇంకా వాళ్ళిద్దరు కూడా అప్పటికప్పుడు అయితే ఇంటికి వచ్చేసిర్రు.
ఇది మా చిన్న చిన్నగా మా చిన్నపాటి ఏదో ఆనందాలు, ఇలాంటివన్నీ సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాము. ఇంకా వంట అంతా ప్రిపరేషన్ అయిపోయింది. ఇంకా ఈ రోజు కూడా రొట్టెలు చేయలేదు, ఈ రోజు కూడా రొట్టెలు బయట నుంచే తెచ్చుకున్నాం అన్నమాట. ఫస్ట్ అయితే Lucky తల్లికి నేను తినిపిస్తూ ఉన్నాను చికెన్ కర్రీ, ఇంకా రైసు, ఒక సగం రొట్టె కూడా తినేసింది Lucky అయితే. పిల్లల కోసం చపాతీ, పెద్దవాళ్ళ కోసం జొన్న రొట్టెలు, ఇలాంటి స్పెషల్స్ అన్నీ జరుగుతూ ఉంటాయి. బట్ ఎనీవేస్ ఇది ఇవాళ వీడియో. Lucky తల్లికి అయితే పెద్ద సమస్య వచ్చే పడింది. దాని సమస్య పోవాలంటే కొంచెం టైం పడుతుంది. అప్పుడప్పుడు అలా జరుగుతూ ఉంటుంది. Luckyకి మోషన్ ప్రాబ్లం చాలా ఎక్కువ ప్రాబ్లం అయితే ఉంటా ఉంటుంది. ఫుడ్ బాగానే తింటుంది కానీ మోషన్ పోవడానికి అస్సలు ఇంట్రెస్ట్ చూపించదు. అదేంటో Luckyకి ఉన్న పెద్ద సమస్య. ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching.